అది ANDHAANTARA అనే ఒక చీకటి ప్రపంచం. ఆ ప్రపంచంలో ఒక మహా ఋషి చేత శపించబడ్డ ఇద్దరు స్నేహితులు ఉన్నారు.
హ, చూసావా వాణి, అనుకోకుండా జరిగిన ఒక తప్పు వల్ల ఇంత పెద్ద సమస్యను ఎదుర్కొన్నాం.
అవును, చాలా బాధగా ఉంది. ఇప్పుడు ఏం చేస్తాం?
అవును, ఇంతకీ మనం ఎక్కడున్నాము? ఈ ప్రపంచం ఏంటి ఇలా ఉంది?
నా జీవితంలో ఇద్దరు అయిపోయావు.
అమ్మో, ఆ శబ్దమేంటి? నాకెందుకో భయంగా ఉంది.
భయపడకు వాణి, నీకేం కాదు, నేనున్నాను, ధైర్యంగా ఉండు. ఏయ్, ఎవరు నువ్వు? ఏయ్, దగ్గరికి రాకు, వెళ్ళిపో. నీకే చెప్తున్నా, మర్యాదగా వెళ్ళిపో.
మర్యాద? మర్యాద అంటే ఏంట్రా? అది ఎలా ఉంటుంది? తియ్యగా ఉంటుందా? నువ్వెప్పుడైనా తిన్నావా?
అది తినే పదార్థం కాదు.
ఆ? తినే పదార్థం కాదా? మరేంట్రా అది? చెప్పురా.
ఏయ్, నన్ను రా అని పిలవకు, కొంచెం మర్యాదగా మాట్లాడు.
హ, సరేరా సరే.
ఏయ్, నన్ను రా అని పిలవద్దని చెప్పాను కదా, ఎందుకు పిలుస్తున్నావు? ఇంకోసారి పిలిస్తే నీ బుర్ర పగలు కొడతాను.
నాకు బుర్ర ఉంటే కదా.
ఏయ్, చాలు చాలు, నీ మాటలు నాకు చిరాగ్గా ఉన్నాయి. సమయం వృధా చేయకుండా నువ్వెవరో చెప్పు.
నిర్వన్, నువ్వు అదృశ్యంగా ఉన్నావు కదా, అది నిన్నెలా చూడగలుగుతుంది?
హా, అవును, కానీ నీకు కూడా నేను కనిపించను కదా, ఎలా కనిపిస్తున్నాను?
హా, అవును కదా, ఎలా సాధ్యం?
ఆ, నాకిప్పుడు గుర్తుకొచ్చింది. ఒకసారి ఆ ఋషి ఏమన్నాడో గుర్తుందా?
నువ్వు ప్రాణాలతో ఉండాలి, కానీ అదృశ్యంగా ఉండాలి. నిన్ను ఎవరూ పట్టించుకోకూడదు. నీ మాటలు మానవ జాతుల్లో ఏ ఒక్కరికి వినిపించకూడదు. ఇదే నా
అంటే నువ్వు మానవులకు కనిపించవన్నమాట. కేవలం మాలాంటి జీవులకు మాత్రమే కనిపిస్తావన్నమాట.
అవును, నేను మానవులకు మాత్రమే కనిపించను, అలాగే వినిపించను.
సరే సరే, ఇదంతా వదిలే, ముందు దీని సంగతి చూద్దాం. ఏయ్, నిన్నే, నువ్వు ఎవరో చెప్పు.
మ్, చెప్తా చెప్తా, కానీ దానికన్నా ముందు మీ గురించి చెప్పండి. ఇక్కడికి ఎలా వచ్చారు?
లేదు లేదు, ముందు నువ్వే చెప్పాలి.
ఆ లేదు లేదు, మీరే చెప్పాలి, మీరే చెప్పాలి, మీరే చెప్పాలి. మీరు చెప్తేనే నేను చెప్తాను.
అబ్బా, సరే సరే, నేనే చెప్తా, జాగ్రత్తగా విను. అసలేం జరిగిందంటే,
అది పూర్వం ఐదు వందల సంవత్సరాల క్రితం ఒక దట్టమైన అడవిలో విక్రాంత్ వర్మ అనే ఒక ఋషి దీనంగా తపస్సు చేస్తున్నాడు. ఆ అడవి చుట్టుపక్కలే నిర్వన్ అనే ఒక వేటగాడు ఒక జింకని పట్టుకోవడానికి వచ్చాడు. అతనికి తోడుగా వాణి అనే ఒక మాట్లాడే పక్షి ఉంది. అప్పుడే ఒక పొదల మధ్యలో ఒక జింక ఉండడం నిర్వన్ చూశాడు. వెంటనే ఆ జింకని వెంబడించాడు. కాని ఆ జింక తెలివిగా తప్పించుకుంటుంది. అలా ఆ జింక పరిగెత్తుకుంటూ తపస్సులో ఉన్న విక్రాంత్ వర్మ దగ్గరికి వెళ్ళింది. నిర్వన్ వెంటనే ఒక బాణాన్ని తీసుకుని ఆ జింకపై విసిరాడు. కాని ఆ బాణం అదుపు తప్పి విక్రాంత్ వర్మ పాదాలకు గుచ్చుకుంది. పాదాల నుంచి రక్తం ప్రవహిస్తుంది. అది చూసిన నిర్వన్ భయంతో ఆ ఋషి దగ్గరికి వెళ్లి క్షమాపణ కోరాడు. కాని తపస్సులో ఉన్న విక్రాంత్ వర్మ భయంకరమైన కోపంతో, ఎవరు నువ్వు? నీకెంత ధైర్యం ఉంటే నన్నే గాయపరుస్తావా? ఉండు, నీకు తగిన శాపం వేస్తాను. నువ్వు ప్రాణాలతో ఉండాలి, కాని అదృశ్యంగా ఉండాలి. నిన్ను ఎవరూ పట్టించుకోకూడదు. నీ మాటలు మానవ జాతుల్లో ఏ ఒక్కరికి వినిపించకూడదు. ఇదే నా శాపం అని శాపం వదిలాడు. వెంటనే నిర్వన్ అదృశ్యంగా మారిపోయాడు. అప్పుడే వాణి అనే పక్షి నిర్వన్ని కాపాడుదామని ఆ విక్రాంత్ వర్మపై దాడి చేసింది. వెంటనే విక్రాంత్ వర్మ పక్కకి పడిపోయాడు. అనుకోకుండా అతని చేతిలో నుంచి మరొక శాపం బయటికి వచ్చింది. ఆ శాపం తగిలిన వాళ్ళు మరొక ప్రపంచానికి వెళ్ళిపోతారు. అయితే ఆ శాపం నిర్వన్కి అలాగే వాణి అనే పక్షికి తగిలింది. వాళ్ళిద్దరూ మరొక ప్రపంచానికి వెళ్ళిపోయారు.
ఓ, ఇలా జరిగిందా? అంటే నువ్వు శపించబడొచ్చావు అనమాట.
ఏయ్, నవ్వుతావేంటి? నాకు శాపం వేస్తే నీకు నవ్వులా ఉందా?
ఏం లేదు, ఒక మూడు సంవత్సరాల క్రితం నీలానే ఇద్దరు మనుషులు కూడా శపించబడి ఇక్కడికొచ్చారు. వాళ్ళిద్దరికీ నేను ఆ శాపానికి విముక్తి ఎక్కడ దొరుకుతుందో చెప్పాను. మీ ఇద్దరికీ అది కావాలంటే చాలా కష్టపడాలి. ఎంతలా అంటే ఆ సమయంలో మీ ప్రాణం కూడా పోవచ్చు. అర్థమైందా? ఇప్పుడు చెప్పండి, మీరు సిద్ధమేనా?
ఆ, సిద్ధమే సిద్ధమే.
మీకు కావలసిన శాప విముక్తి ఆ కోటలో ఉంది. ఆ కోటలోని ఒక గదిలో భస్మాసుర అనే ఒక భయంకరమైన రాక్షసుడి యొక్క హృదయం ఉంది. దాన్ని మీరు తీసుకుని ఒక మంత్రం చెప్తే మీకు విముక్తి కలుగుతుంది. కానీ అది చెప్పినంత సులభమైతే కాదు. అక్కడికి చేరుకోవాలంటే చాలా చిక్కులని దాటుకుంటూ ముందుకు వెళ్ళాలి. మీకు అర్థమవుతుందా? సరే, వెళ్ళండి. అలా వాళ్ళిద్దరూ ఆ కోటలోకి వెళ్ళారు. కానీ వాళ్ళిద్దరూ ఇప్పటి వరకు తిరిగి రాలేదు. బహుశా చనిపోయి ఉంటారేమో.
చనిపోయారా?
చనిపోయారా?
ఆ అవును, బహుశా ఆ భస్మాసురుడే చంపేసి ఉంటాడేమో.
ఇంతకీ ఆ భస్మాసురులు అంటే ఎవరు?
భస్మాసురుడా?
అది ఈ లోకానికే రాజు. అది చాలా క్రూరమైనది.
చాలా క్రూరమైందా? అయితే అది ఇప్పుడెక్కడుంది?
అది ఎక్కడుందో మాకు కూడా తెలీదు. కానీ ఎవరైనా తన హృదయాన్ని తాకితే వెంటనే వచ్చేస్తుంది.
హృదయమా? అదెక్కడుంది?
ఆ అదే మీరు వెతుకుతున్న శాప విముక్తి. అది ఆ కోటలో ఉంది. అది మీరు అనుకున్నట్టు అంత సులభమైతే కాదు. దాన్ని తీసుకురావాలంటే చాలా ప్రమాదాన్ని దాటుకుంటూ వెళ్ళాలి.
పర్వాలేదు, అది ఎంత ప్రమాదకరమైనా నేను వెళ్తాను. నా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ నేను చేసిన తప్పు వలన అమాయకురాలైన వానికి ఏం కాకూడదు.
నిర్వన్, అక్కడికి వెళ్ళకు, అది చాలా ప్రమాదకరం.
లేదు వాణి, నన్ను ఆపకు, నేను వెళ్తాను. నాపై నమ్మకం ఉంటే నన్ను ఆపకు.
నాకు నమ్మకం ఉంది, కానీ కొంచెం జాగ్రత్త నిర్వన్.
సరే, నేను వెళ్తాను. హే, ఎవరది?